నమస్తే, welcome to N H T V special discussion. గత కొన్ని నెలలుగా భారతదేశంలో రైల్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ట్రైన్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కొన్ని పట్టాలు తప్పించేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు, కొంతమంది దుండగులు చేస్తున్నారు, అపరిచిత వ్యక్తులు చేస్తున్నారు. బాలాసోర్ ఇన్సిడెంట్ మనం చూసాం, చాలా పెద్ద నష్టం జరిగింది. ఆ తర్వాత కూడా కొన్ని చెదురుమదురు సంఘటనలు జరిగాయి. తాజాగా Kanpur లో ఒక రైలు పట్టాలను తప్పించేటువంటి ప్రయత్నం చేశారు, అదృష్టవశాత్తు ప్రమాదం తప్పింది. వెంటనే రాజస్థాన్లో రాష్ట్రంలోని అజ్మీర్లో మరొకసారి అలాంటి ప్రయత్నమే, ఒక సిమెంటు పెద్ద సిమెంట్ బాక్స్ని, సిమెంట్ బ్లాక్ని పట్టాలకు అడ్డంగా పెట్టి రైలు పట్టాలను తప్పించేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే Kanpur లో కూడా అలాంటి ప్రయత్నం జరిగింది. గ్యాస్ సిలిండర్ని పెట్టి అక్కడికి ఏదో పేలుడు పదార్థాలను పేల్చి ఆ రైల్వే ట్రాక్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ ఇన్సిడెంట్లన్నీ చూస్తుంటే ఏదో పెద్ద కుట్ర జరుగుతోంది. భారత రైల్వే శాఖ యొక్క ప్రతిష్టని దిగజార్చేటువంటి ప్రయత్నం ఎవరో చేస్తున్నారు. అది ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కావచ్చు, లేదా దేశం లోపల ఉండేటువంటి అసాంఘిక శక్తులు కూడా కావచ్చు. ఎవరు చేస్తున్నారు, వాళ్ళ లక్ష్యం ఏంటి, ఏమై ఉంటుంది, ఎందుకని రైల్వే శాఖ ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటి, సవాలేంటి? Let's discuss. నాతో పాటు ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. పుల్లారావు గారు నమస్తే. పుల్లారావు గారు, గత కొన్ని నెలలుగా మనం చూస్తున్నాం బాలాసోర్ ఇన్సిడెంట్ నుంచి కూడా అది చాలా పెద్ద ఇన్సిడెంట్, మనందరం కూడా అప్పుడు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత కూడా చెదురుమదురు సంఘటనలు జరిగాయి. తాజాగా ఒక రెండు పెద్ద ప్రమాదాలు తప్పాయి. మీకు ఏమనిపిస్తుంది, ఈ సంఘటనలన్నీ ఏదో కనెక్టింగ్ the dots లాగా ఏదో కాన్స్పిరసీ ఉన్నట్టు అనిపిస్తుందా?
కన్స్పిరసీ అంటే చీకట్లో జరుగుతుంది, ఇదేం కన్స్పిరసీ కాదు. ఓపెన్గా భారతదేశం ప్రతిష్టని పాడు చేయాలి, రైల్వేస్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టాలి. ఒక రైల్వే యాక్సిడెంట్ అయిందంటే కొన్ని వందల కోట్ల నష్టం.
అవును
ఎందుకంటే అది ఆగటం కాదు, ట్రైన్ ఎంతో డిస్ట్రప్షన్ ఉంటుంది.
అవును
ఇదేం రహస్యం కాదు, మనకి ఇష్టం లేని దేశాలు వాళ్ళ ఏజెంట్స్ ఉన్నారు, ఇక్కడ చేయటానికి సిద్ధంగా ఉన్నారు, చేస్తారు. అది ముఖ్యం కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తారు, యాక్సిడెంట్ మీద యాక్సిడెంట్ తీసుకొచ్చేసి పేరు ప్రతిష్ట పాడు చేస్తారు, రైల్వేస్ సేబతా చేస్తారు, అందరూ అంటున్నారు. దానికి ప్రభుత్వం రైల్వేస్ ఏం చేశారంటే ఏం చేయలేదు. ఇలా బయట చెప్పుకుంటే సరిపడతాదా? బయట ఏదో చేయబోతున్నారంటే సరిపడతాదా? లేకపోతే అల్లరి చేస్తే ఆగుతుందా? అది మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? ఈవేళ రైల్వే ట్రాక్ అంటే అరవై వేలు డెబ్బై వేలు కిలోమీటర్లు ఉన్న ట్రాక్ అంటే ఒక చోట డబుల్ ట్రాక్ ఉంటుంది కాబట్టి విజయవాడ హైదరాబాద్ మధ్యన ట్రిపుల్ ట్రాక్ ఉంటే అది ఆరు వందల కిలోమీటర్ల కింద లెక్క, డిస్టెన్స్ రెండు వందల కిలోమీటర్లు అయితే.
అవును
సో లైన్ రూట్ ఎంత ఉన్నది భారతదేశంలో అంటే నాకు ఉత్సాహ నాకు పూర్తిగా నేను కరెక్ట్గా ఫిగర్స్ ఇవ్వలేను. ఒక ఇరవై ఐదు వేల కిలోమీటర్లు లైన్ ఉంటుంది. లైన్ అంటే కన్యాకుమారి టు గువాహటి, మళ్ళీ గౌహటి నుంచి అహ్మదాబాద్, అంత మొత్తం. అంటే మరి డబుల్ చేయక్కర్లేదు అసలు లైన్.
ఒక ఇరవై వేల కిలోమీటర్లు, ఇరవై ఐదు కిలోమీటర్ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు లైన్ ఉంటుంది. బాంబే టు హైదరాబాద్ రెండు ఉండేదా ఒక లైన్ అంటాం. ఎంత సేఫ్గా చేయాలి కదా, చేయలేదు కదా. ఎక్కడైతే వల్నరబుల్గా ఉన్నదో ఓపెన్ స్పేసెస్లో రాత్రి వచ్చి ఎవరు ఇంకా ఎక్కువ చేయలేదంటే నాకు ఆశ్చర్యం వేస్తాను. మన దేశం మీద అంత హేట్రెడ్ ఉన్నది, లోపల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి హేట్రెడ్ ఉన్నది వాళ్ళకి ఎన్నో కారణాలు. సో ఈ సేఫ్ చేయట్లేదు కదా వీళ్ళు. రైల్వే మంత్రి, రైల్వే మినిస్టర్, రైల్వే బోర్డు ఏం చేయాలి? తప్పదు. గోళ్ళు ఫెన్సింగ్స్ కడతా మొదలు పెట్టాలి, సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి, డ్రోన్స్తో ఎతకాలి, మనుషులతో కాపలా గాయించాలి. పంచాయతీ రైల్వే ట్రాక్ పక్కన ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు పంచాయతీలు ఉన్నాయి, అందరినీ కలపాలి. ఏం చేయట్లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ Kanpur అన్నారు, వల్నరబుల్ ప్లేస్ అన్నారు. ఎక్కడో చోట మొదలు పెట్టాలి గవర్నమెంట్ రైల్వేస్. రెండు పక్కల గోడలు కట్టి ప్రొటెక్షన్ అవటం తప్పదు. అయ్యో అది ఇరవై వేల కిలోమీటర్లు ఉన్నది కదా, ఎక్కడ కడతారంటే భారతదేశం బంగ్లాదేశ్ మధ్యన బోర్డరు ఐదు వేల కిలోమీటర్లు, చైనా చైనా భారతదేశం రెండు వేల చిల్లర ఉన్నది, పాకిస్తాన్ భారతదేశం రెండు వేల చిల్లర ఉన్నది. అక్కడక్కడే కడతాం తప్పదు. ఆఖరికి అమెరికా మెక్సికో మీద పదిహేను వందల మైలు డిస్టెన్స్ ఉంటే ఎనిమిది వందల మైళ్ళు కట్టేశారు కదా. ఎలా చేస్తావు ప్రొటెక్షన్, ఎలా తెస్తావు, ఏ రకంగా తీసుకొస్తావు? చేయొద్దు తప్పు అంటే ఆగుతారా? నేను అడిగే ప్రశ్న, రైల్వే రైల్వే మినిస్టర్ ఏంటి నీ సొల్యూషన్? నీ సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏం లేదు దీనికి, తప్పదు సొల్యూషన్. కాపలా కాసుకోవాలి ట్రాక్స్ అన్నీ ఒకసారి కట్టగలవా? రెండు వే ఇరవై వేలు గోళ్ళు కిలోమీటర్లు గోళ్ళు రెండు పక్కల కట్టాలంటే నలభై వేలు కిలోమీటర్లు గోళ్ళు కట్టాలంటే ఎన్నో వేల కోట్లు అవుతారు. కాబట్టి మినిమంగా అయినా స్టార్ట్ చేయాలి కదా. వల్నరబుల్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి, ఎక్కడైతే మీరు కట్టలేరో టైం పడుతుందో అక్కడ ఈ వాచ్ పెట్టచ్చు కదా, ఎలక్ట్రానిక్ వాచ్ అంటే కాపలా కాయటం చేయాలి. చేయట్లేనప్పుడు తప్పకుండా నా దృష్టిలో పెద్ద యాక్సిడెంట్స్ తప్పవు, జాగ్రత్త పడకు. పెట్టాక రాళ్ళు పెట్టారు, బాంబులు పెట్టారు, ఎవరు పెట్టారు? యాక్సిడెంట్స్ తప్పిందంటే అదృష్టం. సో ఏ రకంగా గవర్నమెంట్ చేస్తుందంటే నాకేం కనపట్లేదు.
అంటే మీరు అన్నట్టు పుల్లారావు గారు, మీరు అన్నట్టు మీరే చెప్పారు ఇరవై వేల కిలోమీటర్లు, ఇరవై వేల ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సుమారుగా ఉండొచ్చు మొత్తం ట్రాక్ అంతా కూడా,
దానికి విధానం ట్రాక్ కాదు, line line track అరవై ట్రాక్ అరవై వేల కిలోమీటర్లు అరవై ఐదు వేల కిలోమీటర్లు ఉన్నది భారతదేశం.
line line okay ఓకే సో ఇంత పెద్ద
అంటే డబల్ ట్రాక్, ట్రాక్ అంటే ఎన్ని పట్టాలు ఉన్నాయి, లైన్ అంటే ఆ రూట్.
యా ఓకే సో ఇంత పెద్ద నెట్వర్క్ని మీరు అన్నట్టుగా ఆ ప్రొటెక్షన్ ఫెన్సింగ్ లైనో ఏదో కట్టాలంటే ఏదో ఒక నెలలోనో రెండు నెలలోనో అయ్యేటువంటి పని కాదు. So it will take some time, చాలా టైం పట్టవచ్చు. కానీ ఈలోపు జరగాల్సినటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి రైల్వే డిపార్ట్మెంట్ ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటి? రైల్వే శాఖ అధికారులు కావచ్చు, లేకపోతే మంత్రి కావచ్చు, ఏం చేయాలి ఇప్పుడు దీన్ని అరికట్టాలి, నిరోధించాలంటే ఏం? ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత ఇంత సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరగలేదు. అయితే లక్కీగా అదృష్టం ఏంటంటే తప్పిపోతున్నాయి. ఇక్కడ Kanpur లో జరిగింది కానీ, రాజస్థాన్లో జరిగింది కానీ, ఆ గ్యాస్ సిలిండర్ పెట్టినా లేకపోతే ఇంకొక సిమెంట్ బండ తీసుకొచ్చి పెట్టినా మన అదృష్టవశాత్తు కూడా ఎవరికి ఏం జరగలేదు ఏదో అలా. బట్ జరిగితే ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
తప్పకుండా జరుగుతుంది, మనం జరుగుతుంది అని ప్లాన్ చేసుకోవాలి. ఎప్పుడు జరగదు అని అలా ప్లాన్ చేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. ఎక్కడ జరుగుతుంది చెప్పాలి, ఎవరు చేస్తారో చెప్పాలి, ఇంకా ప్రిపేర్ అవ్వాలి. అది మనకి తప్పదు, ఆ ఖర్చు తప్పదు మన దేశం. ఎందుకంటే సామాజికంగా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇదో ఖర్చు. మన బోర్డర్ చుట్టూరా సైనికులు మనం నాలుగైదు లక్షల మంది ఉన్నారు, మనకి విశేషమైన ఖర్చు అయిపోతుంది, తప్పట్లేదు. ఇలాగే రైల్వేస్ కూడా కాపలాగా అయితే మొదలుపెట్టారు. ఇంకో విధానం లేదు, ఎవరన్నా ఆగమన్నా ఆగరు. కాపలా కాయటం మొదలు పెడితే అదే తగ్గిపోతుంది, లేకపోతే చాలా ఎక్కువ అయిపోతుంది. గవర్నమెంట్ నలిపేయచ్చు, ఐదు రోజులకు యాక్సిడెంట్ చేస్తే నలిపేయచ్చు గవర్నమెంట్, దేశాన్ని ఆఫ్ చేసేయచ్చు. అందువల్ల దీనికి ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది అనుకునే బదులు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏంటి safety measure, watch and watch ఏం చేస్తున్నారంటే ఏం లేదు, అది మాత్రం క్లియర్గా ఉన్నారు, ఏమీ లేదు.
మనం కొద్ది రోజుల కిందట చూసాం పుల్లారావు గారు, ఫర్హతుల్లా గోరి అని ఒక ఒక టెర్రరిస్ట్ ఒక వీడియో మెసేజ్ చాలా పెద్ద వైరల్ అయింది. ట్రైన్స్ మీద అటాక్ చేయండి అంటూ, అలాగే లీడర్స్ మీద దాడులు చేయండి అంటూ, వేరియస్ రకరకాల హింసను సృష్టించండి అని ఒక వైరల్ అయింది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అందులో ట్రైన్ల మీద కూడా అటాక్ చేయండి అని చెప్పి అతను చెప్పడం జరిగింది. స్లీపర్ సెల్స్ అందరికి కూడా అతను ఒక మెసేజ్ ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ ఫోర్సెస్ పనిచేస్తున్నాయి అనుకోవచ్చా, లేకపోతే ఎక్స్టర్నల్ ఫోర్సెస్కి దేశం లోపల కూడా ఏమైనా శక్తులు వాళ్ళకి తోడ్పాటును అందిస్తున్నాయి అనుకోవచ్చా?
ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఎప్పుడు పనిచేస్తాయి, దాంతో సహాయపడుతున్నాయి ఇంటర్నల్ ఫోర్సెస్. ఎవరు ఏంటి మనం మాట్లాడతాం అనవసరం, దొరికేవారు దొరకనప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆ జాగ్రత్త రైల్వేస్ తీసుకుంటున్నారంటే తీసుకోవట్లేదు.
తప్పకుండా తీసుకోవాలి. ఈవేళ స్టార్ట్ అవ్వాలి. ఎలా చేస్తామో చేయాలి, ఒక మెసేజ్ ఇవ్వాలి. అది చేయకపోతే పెద్ద యాక్సిడెంట్స్ మాత్రం తప్పవు. చాలా విశేషమైన నష్టం వస్తుంది, పరువు గవర్నమెంట్ పోతుంది, రైల్వేస్ పోతాయి. కాబట్టి వాళ్ళ యాక్షన్ ప్లాన్ చేసి వంద రోజుల్లో ఎంత సేఫ్టీ తీసుకొస్తాం, ఎంతమంది కాపలా పెడుతున్నాం, ఎంత కాపలా విధానాలు చేస్తున్నాం, ఒక వెయ్యి కిలోమీటర్ల మీద ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ లాంటి వాళ్ళని వేస్తున్నాం. చేయాలి, చేయొచ్చు. కానీ ఇప్పటి వరకు ఒక్క స్టెప్ కూడా తీసుకోలేదు. రైల్వేస్ ఎవరైతే విమర్శిస్తారో చూస్తారో ఆ ఏ పార్టీ అయినా వాళ్ళు ఏదో వినగారం చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం చాలా సీరియస్ ప్రాబ్లంగా అయిపోతారు.
అయితే కొద్ది రోజుల కిందట ఈ వందే భారత్ ట్రైన్ అనేది మనం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని లాంచ్ చేయడం జరిగింది. దాన్ని కూడా రకరకాలుగా అసలు ఈ వందే భారత్ ట్రైన్లు మనకెందుకు అని డిమోటివేట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంత ఖర్చు పెట్టి దాని మీద ఎందుకు ఖర్చు పెట్టాలనేటువంటి వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఎస్, మనకు అవసరం, డెవలప్మెంట్ అవసరం అని చెప్పి ముందుకెళ్తుంది. ఆ వందే భారత్ ట్రైన్లు కూడా వాటిని డ్యామేజ్ చేయడము, దాన్ని ఏదో నాణ్యత సరిగా లేదని చెప్పి డీఫేమ్ చేయడమే లేదా ప్రభుత్వం మీద బురద బురద జల్లడమే ప్రధాన ఉద్దేశంగా కనబడుతోంది. అంటే దీంట్లో కొన్ని పొలిటికల్ ఫోర్సెస్ కూడా ఉన్నాయేమో అనిపిస్తోంది. మీ అబ్జర్వేషన్?
పూర్తిగా పొలిటికల్ పొలిటికల్ ఫోర్సెస్ ఉన్నాయి, సామాజిక ఫోర్సెస్ ఉన్నాయి. దేశానికి ముందరికెళ్ళటం ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు, దేశం బలంగా ఉండకూడదు అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు భారతదేశానికి. వాళ్ళందరూ కోరిక ఏంటంటే రోజుకో యాక్సిడెంట్ అవుతే ఇంక దేశం మునిగిపోతుంది. చాలా వరకు అది కరెక్టే. రైల్ ట్రాన్స్పోర్ట్ మీద విశ్వాసం మీద నడుస్తుంది కాబట్టి తప్పకుండా కొంతమంది సాయం చేసి సాబితాజ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు వారు? పట్టిన వాళ్ళ పట్టిన వాళ్ళు వెనకాల ఎవరు ఉన్నారా ఆ కథ అలా జరుగుతూ ఉంటారు. కానీ మీరు సేఫ్టీ చేయాలి, మీరేం చేయలేదు కదా. మరి అది ఎలాగ? మీరేం చేయకుండా వాళ్ళు ఎలా చేయబోతున్నారు అలా చేయబోతున్నారు అని చెప్పటం కరెక్టా? కాదు కదా. తప్పకుండా ప్రభుత్వం కూడా ఆలోచించుకుని ఇది స్టార్ట్ చేయాలి. ఓవర్ ఫుట్టింగ్ మీద స్టార్ట్ చేస్తే మెసేజ్ కూడా వెళ్తారు. జాగ్రత్త పడుతున్నాం. కెమెరాస్ పెట్టాలి, సీసీటీవీ కెమెరాస్, డ్రోన్స్తో వాచ్ చేయించాలి, నైట్ పెట్రోలింగ్ చేయించాలి, రాత్రి మనుషులు తిప్పాలి, రాత్రి రాత్రి కెమెరాస్ పెట్టాలి. ఎన్నో పనులు ఉన్నాయి చేయవలసి. అదేం మొదలు పెట్టలేదని మాత్రం అనుకో.
అలాగే అప్పట్లో సిగ్నలింగ్ వ్యవస్థ మీద కూడా కొన్ని సరిగా లేదు, ఆ కారణంగానే ఎదురెదురుగా వచ్చిన రెండు ట్రైన్లు ఢీకొనడం ఇదంతా కూడా జరిగిందని ఒకటి రెండు ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. యాక్చువల్గా ఆ సిగ్నలింగ్ని కూడా ఎవరో దాన్ని ట్రాప్ చేశారో లేకపోతే దాన్ని కూడా ఏదో ట్యాంపరింగ్ చేశారనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి అప్పట్లో బాలాసూర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
మీకు గుర్తుండే ఉంటుంది.
అది మీరు మీరు చూస్తున్నారు కదా, రాత్రి అసలు రైల్వే ట్రాక్ ట్రైన్ తప్ప ఏమి ఉండదు. చీకట్లో ఎవరు వచ్చి ఏం చేసినా ఎవరు ఆఫ్ చేస్తారు? దానికి మన దేశంలో ఇన్నోసెంట్ పీరియడ్ అయిపోయింది. అంటే అమాయకతనంగా ఉండే బ్రతుకులు అయిపోయింది. అయ్యో పాపం ఎంతమంది చచ్చిపోయారు అనేవాళ్ళు లేరు. బాగా చచ్చిపోయారు మన దే ఆ దేశం దెబ్బతినాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. జనరల్గా ప్రజల ఆలోచన ఏంటంటే మనకి ప్రభుత్వం ఏమిస్తుంది అంటున్నారు, కానీ ఎవరు ఇలాంటి విషయాలు ఎవరు పట్టించుకోరు. ప్రభుత్వం డ్యూటీ చేయాలంటారు, ఆలోచన ఉండదు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. సొల్యూషన్ ఆన్సర్ జవాబు అనేది ఈవేళ మొదలు పెడితే ఐదు సంవత్సరాలకి పూర్తిగా కవర్ అవుతుంది. మొదలు పెట్టకపోతే అసలు అవ్వదు. ఒక బాలసూర్ యాక్సిడెంట్ అవన్నీ మళ్ళీ అవ్వదు అనుకుంటాను, తప్పు.
నిజం.
నేను ఎప్పుడైనా మళ్ళీ పెద్ద యాక్సిడెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే అలాంటి ఫోర్సులు ఉన్నారు అక్కడక్కడక్కడ. కుట్ర కాకపోయినా ఒకళ్ళ మైండ్లో ఉన్నది, చాలా మంది మైండ్లో ఉన్నది ఒకటే, రైల్వే ఈజీ టార్గెట్ ఆఫ్ చేయొచ్చు. ఒక డీరైల్మెంట్ అవుతే కొంతమంది చచ్చిపోతారు, వ్యాపారాలు పోతాయి, అలర్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం చేతిలో ఏం లేదు వ్యక్తులుగా. ప్రభుత్వం బాధ్యత ఉన్నది, ప్రభుత్వం ఆ బాధ్యత ఏం చేస్తుందో చెప్పట్లేదు. ఊరికనే ప్రైవేట్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మాకు చైర్మన్ రైల్వే బోర్డుకి మంచి సంబంధాలు ఉన్నాయి, చైర్మన్ రైల్వే బోర్డుతో మాట్లాడారు మంత్రి, ప్రధానమంత్రి అంటాం. అది పూర్వం రోజు, నిజం అది కాదు కదా. ఇవాళ ఎంతో టెండెన్సీస్ మారిపోయి భారతదేశంలో. సో తప్పకుండా సింపుల్గా చెప్పాలంటే రైల్వే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. రైల్వేస్ వాళ్ళ ప్లాన్లో సాబితా చేస్తాడు, ఎవడో ఒక్కడే వచ్చి ఒంటరిగా చేస్తాడు, ఎలా పట్టుకోవాలి, ఎలా ఆప్ చేయాలి, కాపలా తప్ప. సో ఇవన్నీ చేయాలి, ఏం చేయట్లేదు, తప్పకుండా ఘోరం జరుగుతుంది అని నేను చెప్తాను.
All right, thank you so much Pullarao గారు. భవిష్యత్తులో మీరు అన్నట్టుగా ప్రమాదాలు చెప్పి జరగవు, ప్రమాదాలు మనం ఊహించలేం కాబట్టి ప్రమాదం జరిగిన తర్వాత బాధపడడం కంటే అది వందల సంఖ్యలో ప్రాణాలు పోవచ్చు లేదా వేల సంఖ్యలో ప్రాణాలు పోవచ్చు. సో ప్రమాదం జరగడానికి ముందే అన్ని జాగ్రత్త చర్యలు రైల్వే శాఖ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని వీలైతే అది డ్రోన్స్ కావచ్చు, లేకపోతే నైట్ కెమెరాస్ కావచ్చు, లేకపోతే ఫెన్సింగ్ లాంటివి వేయడం కానీ ఇలాంటి చాలా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి కొన్ని తీసుకుంటుంది, బట్ ఇవి సరిపోయినట్టుగా కనిపించడం లేదు. ఎందుకంటే వరుస సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ప్రమాదం ఎక్కడి నుంచైనా రావచ్చు, పాకిస్తాన్ నుంచి రావచ్చు, లేకపోతే చైనా నుంచి రావచ్చు, లేకపోతే ఉగ్రవాదుల నుంచి రావచ్చు. ప్రమాదం ఏ వైపు నుంచి అయినా రావచ్చు కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడమే భారత రైల్వే శాఖ ముందున్నటువంటి అతిపెద్ద సవాల్గా ప్రస్తుతం కనిపిస్తోంది. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.